వేసవికాలం ప్రారంభమై ఎండలు ముదిరిపోతున్న తరుణంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు పాటించాలని దొనకొండ ప్రాథమిక వైద్య అధికారి డాక్టర్ ఎం సునీత తెలిపారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు తడి తడి చెత్తని పొడి చెత్తని సపరేట్ చేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అలాగే పరిసరాలు శుభ్రంగా లేనిచో మనకి దోమలు పెరిగి మలేరియా, డెంగ్యూ లాంటి విషపూరిత జ్వరాలు ప్ర ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంలో వారి యొక్క పాత్రను కూడా వారు నెరవేరుస్తారని అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. మనం సమ్మర్ సీజన్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం కనుక దయచేసి అందరూ గమనించండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, అలాగే అరవై ప్లస్ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మిగిలిన వారు కూడా అత్యంత అవసరమైన పరిస్థితుల్లో తప్ప ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య కాలంలో బయట తిరగకుండా ఉండాలి. అలాగే అలాంటి సమయంలో ఏదన్నా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు ప్రొటెక్షన్ గ్లాసెస్, అలాగే క్యాప్, స్కార్ఫ్ లాంటివి, గొడుగు ఇలాంటి వాటిని మనం ఉపయోగించడం వలన ఎండ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. సో ఎండ దెబ్బ తగలకుండా, ఎక్కువ ఎండ ఉన్న టైం సమయంలో బయటికి వెళ్లకుండా ఉండటం, వెళ్ళవలసి వచ్చినప్పుడు ఇలాంటి ప్రొటెక్షన్ వాటిని మీరు ఉపయోగించడం వల్ల ఎండ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అలాగే ఎండ దెబ్బ తగిలిన వ్యక్తిని ఎవరన్నా గమనించినచో వెంటనే మొదటిగా ఆ వ్యక్తిని నీడ ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అతన్ని ఒళ్ళంతా చల్లబడేలాగా ఆ ఒళ్ళు తుడవటం, అలాగే బాగా గాలి ఆడేలాగా మనం చేయాలి. అలాగే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేసి వెంటనే అతన్ని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మీ దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రం, అలాగే అంగన్వాడీ సెంటర్స్లో ఉంచబడి ఉన్నవి కనుక వాటిని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాము.